పరమేశ్వరుడు కూడా ఆ సమయంలో తపస్సులోనే నిమగ్నమై ఉన్నాడు. మౌనంగా కళ్ళు మూసుకుని ధ్యానావస్థితిలో ఉన్నారు లేదా సమాధి స్థితిలో ఉన్నారు కాబట్టి ఆయన కూడా తపస్సు చేసినట్లే. పార్వతీ అమ్మవారు లాంటి జ్ఞానస్వరూపిణిని వివాహం చేసుకోవాలి అంటే అంతటి పరమేశ్వరుడికి కూడా తపస్సు అవసరమేనేమో. అందువలన ఆయన కూడా తపస్సు చేసుకున్నారు. తపస్సు చేసుకుని దానికి ఫలితంగా పార్వతీ అమ్మవారిని భార్యగా పొందారు. ఇలా నిజ తపఃఫలాభ్యాం, ఒకరికొకరు చేసుకున్నటువంటి తపస్సుకు ఫలితంగా ఒకరినొకరు పొందినటువంటి వారు. భక్తేషు ప్రకటిత ఫలాభ్యాం, ఇలాంటి ఈ అర్ధనారీశ్వర స్వరూపంలో ఉండేటువంటి పార్వతీ పరమేశ్వరులు తమను ఆశ్రయించినటువంటి భక్తులకు, తమను పూజించినటువంటి భక్తులకు, తమను ధ్యానించినటువంటి భక్తులకు, తమనే ఆశ్రయించినటువంటి భక్తులకు ఫలితాలన్నిటినీ ఇస్తున్నారు, అన్ని ఫలితాలను ఇస్తున్నారు. భక్తేషు ప్రకటిత ఫలాభ్యాం భవతుమే. శివాభ్యాం, వారు జగత్తుకే మంగళ ఫలితాలను అందించగలిగినటువంటి వారు. శివాభ్యాం అస్తోక త్రిభువన శివాభ్యాం, వారు జగత్తుకు మంగళ ఫలితాలను అందించేటప్పుడు ఏదో కొద్దో గొప్పో అనేటువంటి స్థాయిలో ఫలితాలను ఇవ్వరు. అస్తోక త్రిభువన ఫలాభ్యాం, మొత్తం మూడు లోకాలకు, ఎన్ని లోకాలుంటే అన్ని లోకాలకు అన్నిటికీ కూడా మొత్తం సంపూర్ణంగా సమగ్రమైనటువంటి శాశ్వతమైనటువంటి ఫలాన్ని కూడా అందించగలరు. అలాంటి అస్తోక త్రిభువన శివాభ్యాం హృది పునర్భవాభ్యాం, తమను ధ్యానించేటువంటి భక్తుల యొక్క మనసులలో మళ్ళీ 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 ప్రతిష్ఠితమై ఉంటారు, లేదా మళ్ళీ మళ్ళీ ఆ ధ్యేయ స్వరూపంగా భాసిస్తూ ఉంటారు. ధ్యేయ స్వరూపంగా ఆ హృదయాలలోనూ మళ్ళీ మళ్ళీ కలుగుతూ ఉంటారు. అటువంటి వారు ఆనంద స్ఫురదనుభవాభ్యాం, ఎవరైతే తమను భక్తిగా హృదయంలో ధ్యానం చేస్తూ ఉంటారో అటువంటి వారికి ఆనందంగా, ఆనంద స్వరూపంగా, శాశ్వతమైనటువంటి ఆనంద రూపంలో, ప్రకాశమానమైనటువంటి శాశ్వతానంద స్వరూపంలో వారు భాసిస్తూ ఉంటారు. అటువంటి ఈ పార్వతీ పరమేశ్వరులకు, అటువంటి ఈ అర్ధనారీశ్వర తత్వానికి, స్త్రీ పురుష భేదం లేకుండా ఉండేటువంటి ఆ శివ తత్వానికి నతిరియం భవతుమే, నా యొక్క ఈ నమస్కారము కలుగుగాక అని శంకరాచార్యులు వారు ఈ శ్లోకంలో తమ shivananda lahari గ్రంథాన్ని ప్రారంభించేటువంటి మొదటి శ్లోకంలో ప్రార్థన చేస్తున్నారు. ఈ శ్లోకంలో జగద్గురువులు చేయవలసినటువంటి పనులు చాలానే ఉన్నాయి. అందులో మొదటిది, ఏ స్తోత్ర గ్రంథమైనా, ఏ కావ్య గ్రంథమైనా, అసలు ఏ గ్రంథమైనా, చివరికి ఏ పనైనా ప్రారంభించే ముందు ఇష్టదేవతా స్తుతి చేసుకోవాలి. ఇష్టదేవతా నమస్కారం చేసుకుని మంగళాచరణం చేసుకుని ఆ పనిని చేయపూనాలి.
ఈ శ్లోకాన్ని శంకరాచార్యులు వారు ఇలా గుచ్చి చూపించటం ద్వారా తాను చేయదలుచుకున్నటువంటి ఈ shivananda lahari గ్రంథం యొక్క మంగళాచరణాన్ని తమ ఇష్టదేవతా స్తుతితో చేస్తున్నట్లయింది. shivananda lahari గ్రంథమే చేస్తూ శివతత్వాన్నే ప్రతిపాదన చేయబోతూ, శివతత్వాన్ని, పరమేశ్వరతత్వాన్ని, పరమాత్మతత్వాన్ని అందించబోతూ ఇక వేరే నమస్కారాలు, వేరే ప్రార్థనలు అక్కర్లేదు కాబట్టి ఆ పరమాత్మతత్వాన్ని, అర్ధనారీశ్వర తత్వాన్ని ప్రతిపాదన చేసి ఈ నమస్కార క్రియ ద్వారా మంగళాచరణం అనేటువంటి మొదటి పనిని శంకరాచార్యులు వారు చేస్తున్నారు. రెండవ పని, ఏ గ్రంథాన్నైనా ప్రారంభించే ముందు ఆ గ్రంథంలో ఏ విషయాన్ని ప్రతిపాదన చేస్తున్నారు, ఆ గ్రంథం యొక్క అధ్యయనం ద్వారా లేదా ఆ గ్రంథాన్ని చదవటం, వినటం లేదా అర్థం చేసుకోవటం, దాన్ని మననం చేయటం లాంటి ప్రక్రియల ద్వారా ఏ ప్రయోజనాన్ని పాఠకులు అందుకోబోతున్నారు అనేటువంటి అంశాలను ప్రస్తావన చేసి తీరాలి. దాన్ని అనుబంధం అని శాస్త్రీయ పరిభాషలో పిలుస్తారు. ఆ అనుబంధాన్ని కూడా శంకరాచార్యులు వారు ఈ శ్లోకంలో ప్రదర్శిస్తున్నారు. ఈ గ్రంథంలో ప్రతిపాద్యమైనటువంటి, ఈ గ్రంథం ద్వారా ప్రతిపాదన చేయదలుచుకున్నటువంటి తత్వం అర్ధనారీశ్వర తత్వం లేదా శివతత్వం, పరమేశ్వరుడి యొక్క వాస్తవమైన స్వరూపం అని ఈ ద్వివచనం లేదా శివాభ్యాం కళాభ్యాం లాంటి పదాల ద్వారా చెప్పారు చక్కగానే. ఈ గ్రంథాన్ని లేదా ఈ స్తోత్రాన్ని మనసులో మననం చేసుకోవటం ద్వారా కలిగేటువంటి ప్రయోజనం ఆనందస్ఫురదనుభవాభ్యాం అనేటువంటి పరమ ప్రయోజనం అవుతుంది అని కూడా చూపించారు. శాశ్వతమైనటువంటి స్ఫురదనుభవాభ్యాం, చాలా ప్రస్ఫుటంగా ఉండేటువంటి ఆనందం, ఆనందం యొక్క అనుభవం కలుగుతుంది అని సూచన చేశారు. ఆ స్ఫురదనుభవాభ్యాం అనేటువంటి పదం ద్వారా చూపించినటువంటి ఆ శాశ్వతమైన ఆనందం అనేటువంటి ప్రయోజనం ఈ గ్రంథ అధ్యయనం ద్వారా కలుగుతుంది అని సూచన చేశారు. అలాగే కేవలం ఆ శాశ్వతమైన ఆనందం లేదా చివరి స్థాయి ఫలితం అనేది మాత్రమే అని కాకుండా భక్తేషు ప్రకటిత ఫలాభ్యాం, భక్తిగా ఈ శ్లోకాల యొక్క అధ్యయనం ద్వారా కానీ, ఈ శ్లోకాలు చూపించినటువంటి దారిలో ఆ పరమేశ్వరుడి మీద మనస్సును నిలుపుకోవటం ద్వారా కానీ, భక్తితో ఆ మనస్సును పరమేశ్వరుడికి సమర్పించుకోవటం ద్వారా కానీ కోరిన ఫలితాలను కూడా పొందవచ్చు. కోరిన ఫలితాలను పొందవచ్చు. చివరి ఫలితమైనటువంటి ఆనందస్ఫురదనుభవం అనేటువంటి ఫలితాన్ని కూడా పొందవచ్చు.